మీలో ఎవరైనా భక్త మార్కండేయ నాటకానికి శివపార్వతుల పాత్రలు పోషించే వాళ్ళు ఉన్నారా అని చెప్పి స్టేజ్ మీద నుంచి ఒక అతను మైకు పట్టుకొని అడుగుతూ ఉంటాడు. ఇక కృష్ణ లేచి సినిమా పాటలకు లేకపోతే సినిమా డైలాగులకు ఎవరైనా ముందుకు వస్తారా అంటే అందరూ కూడా వస్తారు, కానీ ఈ మార్కండేయ నాటకానికి ఎవరు వస్తారండి, భలే చెప్తున్నారులే మీరు అని చెప్పి కృష్ణబాబు చెప్పి కూర్చుండిపోతాడు. ఇక అప్పుడు నాటకంలో శివపార్వతుల పాత్రలు పోషించటం అదృష్టం అమ్మా, అలాంటి అదృష్టం ఎవరికీ రాదు. ఏదైనా కోరిక కోరుకొని శివపార్వతుల పాత్రలు పోషిస్తే వారికి మంచి జరుగుతుంది అని చెప్పి స్టేజ్ మీద నుంచి అతను చెప్తూ ఉంటే అవని ఆలోచించి, బావా శివపార్వతుల పాత్రలు మనం పోషిద్దామా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మనమా అని శ్రీకర్ అడుగుతూ ఉంటే శివపార్వతుల కథ మనకు తెలుసు కదా బావా, ఇక మిగతాదంతా ఆ పైవాడే చూసుకుంటాడు అని చెప్పి అవని చెప్పడంతో సరే అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ లేచి నుంచొని భక్త మార్కండేయ నాటకంలో శివపార్వతుల పాత్రలు మేమిద్దరం పోషిస్తాము అని చెప్పి చెప్తూ ఉంటే అప్పుడే అక్షయ లేచి నుంచొని నేను మార్కండేయ పాత్ర పోషిస్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. శివపార్వతుల పాత్రలు పోషించడానికి ముందుకు వచ్చిన మీకు thanks అమ్మా, మీరు మేకప్ రూమ్ దగ్గరకు వెళ్ళి మేకప్లు వేయించుకోండి అని చెప్పి స్టేజ్ మీద నుంచి అతను చెప్పడంతో అవని శ్రీకర్ అక్షయ్ని తీసుకుని పక్కకు వెళ్తారు. ఇక భక్తులంతా కూడా భక్త మార్కండేయ నాటకాన్ని చూడటానికి కూర్చొని ఉంటారు. అప్పుడు స్టేజ్ మీద నుంచి కొన్ని అనౌన్స్మెంట్స్ వినిపిస్తూ ఉంటాయి. భక్త మార్కండేయ నాటకం గురించి మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు ముందుగా చెప్పాలనుకుంటున్నాను. అనగనగా ఒక ఊరిలో ఒక భార్యాభర్త ఉండేవాళ్ళు. వాళ్ళు శివయ్యను అమితంగా భక్తితో పూజించేవాళ్ళంట. వాళ్లకు శివయ్య ఒకరోజు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడిగితే మాకు ఒక పుత్రుణ్ణి ప్రసాదించమని ఆ భార్యాభర్తలు ఇద్దరు అడిగారంట. మీకు తెలివితేటలున్న పుత్రుడు కావాలా, తెలివితేటలు తక్కువ ఉన్న పుత్రుడు కావాలా అని చెప్పి శివయ్య అడిగితే అల్పాయుష్యుడు అయినా పర్వాలేదు, మంచి జ్ఞానం కలిగిన పుత్రుణ్ణి ప్రసాదించమని ఆ భార్యాభర్తలు ఇద్దరు అడిగారంట. సరే మీ కోరిక తీరునుగాక అని చెప్పి శివయ్య మాయమైపోయాడంట. ఆ భార్యాభర్తలిద్దరికీ కొన్ని రోజులకి ఒక పుత్రుడు జన్మించాడంట. అతడు కూడా దేవుడి పట్ల అమితమైన భక్తి శ్రద్ధలతో ఉండేవాడట. అలా పుట్టిన కొడుక్కి మార్కండేయుడు అనే పేరు పెట్టి పెద్దవాణ్ణి చేశారట. ఆ మిగతా కథంతా ఇప్పుడు నాటకం ద్వారా మీరంతా చూతురు గాని అని స్టేజ్ మీద నుంచి అనౌన్స్మెంట్స్ వినిపిస్తూ ఉంటాయి. ఇక అప్పుడు అక్షయ మార్కండేయ రూపంలో శివలింగానికి పూజ చేస్తూ ఉంటుంది. అవని శ్రీకర్ శివపార్వతుల రూపంలో కూర్చొని అక్షయ చేస్తున్న పూజను చూస్తూ ఉంటారు. శ్రీకర్ నవ్వుతూ ఉంటే ఏంటి స్వామి ఆ నవ్వు అని చెప్పి పార్వతీదేవి అవని రూపంలో అడుగుతూ ఉంటుంది. మార్కండేయ గొంతు చూడు ఎంత బాగుందో అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు.
ఇక మార్కండేయ రూపంలో అక్షయ శివయ్యకు పాట పాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే యమధర్మరాజు వస్తాడు. యమధర్మరాజుకు ప్రణామములు అని చెప్పి మార్కండేయ రూపంలో ఉన్న అక్షయ్ చెప్తూ ఉంటుంది. ప్రణామములు, ఇక నువ్వు బయలుదేరుము అని చెప్పి యమధర్మరాజు చెప్తూ ఉంటాడు. ఎక్కడికి స్వామి అని చెప్పి మార్కండేయ రూపంలో ఉన్న అక్షయ అడుగుతూ ఉంటుంది. నీకు పదహారు సంవత్సరాలు నిండగానే నువ్వు నీ ప్రాణాలను వదిలేయాలి, అందుకే నిన్ను తీసుకుపోవడం కోసం వచ్చాను అని యమధర్మరాజు చెప్తూ ఉంటాడు. ఇక మార్కండేయ రూపంలో ఉన్న అక్షయ శివలింగాన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఆ శివయ్యను పట్టుకున్న, బ్రహ్మదేవుణ్ణి పట్టుకున్న ఈ యమపాశంతో నిన్ను తీసుకుపోవడం ఖాయం అని చెప్పి యమధర్మరాజు మార్కండేయ రూపంలో ఉన్న అక్షయకు చెప్తూ ఉంటే శివపార్వతుల రూపంలో ఉన్న అవని శ్రీకర్లు ఇదంతా దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఇక మార్కండేయ రూపంలో ఉన్న అక్షయ శివలింగాన్ని పట్టుకొని చంద్రశేఖర పాహిమాం, చంద్రశేఖర రక్షమాం అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. చెప్పాను కదా మార్కండేయ, నిన్ను ఎవరు కాపాడలేవరు, ఆఖరికి ఆ బ్రహ్మదేవుడు కూడా అని చెప్పి యమధర్మరాజు చెప్తూ ఉంటాడు. నా తల్లిదండ్రులను క్షోభకు గురి చేయొద్దు, నన్ను తీసుకెళ్ళొద్దు, చంద్రశేఖర రక్షమాం, చంద్రశేఖర పాహిమాం అని చెప్పి మార్కండేయ రూపంలో ఉన్న అక్షయ ఏడుస్తూ ఉంటుంది. నిన్ను బుజ్జగిస్తే నువ్వు వచ్చేలా లేవు, నిన్ను ఎలా తీసుకెళ్లాలో నాకు తెలుసు అని యమధర్మరాజు తన దగ్గర ఉన్న యమపాసాన్ని విసిరేస్తాడు. ఇక అప్పుడు మార్కండేయ రూపంలో ఉన్న అక్షయకు యమపాసం చుట్టుకుంటుంది, శివలింగానికి కూడా చుట్టుకుంటుంది. అంటే శివయ్య రూపంలో ఉన్న శ్రీకర్కి కూడా చుట్టుకుంటుంది. ప్లీజ్ యమధర్మరాజా నన్ను తీసుకెళ్ళొద్దు అని మార్కండేయ రూపంలో ఉన్న అక్షయ ఏడుస్తూ ఉంటుంది. రా మార్కండేయ, వెళ్ళాలి, సమయం ఆసన్నమవుతుంది అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటాడు. దేవి, నా భక్తుడు చాలా బాధలో ఉన్నాడు, నేను ఇప్పుడు భూలోకానికి వెళ్ళాలి అని చెప్పి పరమేశ్వరి రూపంలో ఉన్న శ్రీకర్ అవని రూపంలో ఉన్న పార్వతీదేవికి చెప్తూ ఉంటాడు. అటులనే స్వామి అని చెప్పి అవని రూపంలో ఉన్న పార్వతీదేవి చెప్తుంది. ఇక మార్కండేయ రూపంలో ఉన్న అక్షయ ఏడుస్తూ ఉంటుంది. చంద్రశేఖర పాహిమాం, చంద్రశేఖర రక్షమాం అని చెప్పి ఏడుస్తూ ఉంటే అవని శ్రీకర్లు పార్వతీ పరమేశ్వర రూపంలో మార్కండేయ దగ్గరకు వచ్చి ప్రసన్నమవుతారు. మార్కండేయ అని అవని శ్రీకర్ పార్వతీ పరమేశ్వర రూపంలో అక్షయను పిలవటంతో నా భక్తిని మెచ్చి వచ్చారా స్వామి అని చెప్పి మార్కండేయ రూపంలో ఉన్న అక్షయ అంటూ ఉంటుంది. పరమేశ్వర అడ్డు తప్పుకో, ఇతనికి పదహారు సంవత్సరాలు మాత్రమే ఈ భూమి మీద ఉండే అవకాశం ఉంది, ఇతన్ని తీసుకెళ్ళటానికే వచ్చాను అని చెప్పి యమధర్మరాజు చెప్తూ ఉంటే నా భక్తుడిని ఇబ్బంది పెడుతుంటే నేను చూస్తూ ఊరుకోను అని చెప్పి శివపార్వతుల రూపంలో ఉన్న అవని శ్రీకర్ యమధర్మరాజుకు చెప్తూ ఉంటారు. ఈ మార్కండేయుణ్ణి తీసుకెళ్ళక తప్పదు, ఈ మార్కండేయుణ్ణి తీసుకెళ్ళటం ఆపటం ఆ బ్రహ్మదేవుడు వల్ల కూడా కాదు అని చెప్పి శివుడి రూపంలో ఉన్న శ్రీకర్కి యమధర్మరాజు చెప్తూ ఉంటే నా మాటనే ధిక్కరిస్తావా అని చెప్పి శివుడి రూపంలో ఉన్న శ్రీకర్ కోపంతో నాట్యం చేసి యమధర్మరాజుని కాలుతో తంతాడు. ఇక దాంతో యమధర్మరాజు అక్కడికక్కడే కుప్పకూలి చనిపోతాడు. నా భక్తుల జోలికి వస్తే నేను ఊరుకోను మార్కండేయ, నీకు పూర్ణాయుష్నిస్తాను అని చెప్పి శివుడి రూపంలో ఉన్న శ్రీకర్ అక్షయను దీవిస్తాడు. మీకు ధన్యుణ్ణి స్వామి అని అక్షయ మార్కండేయ రూపంలో అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. కథ అందరికీ అర్థమైంది కదా. శివయ్య తన భక్తులను ఎప్పుడు కూడా ఇలానే కాపాడుతూ ఉంటాడు. అందరూ కూడా శివయ్యను కొలుస్తూ ఉండండి అని చెప్పి స్టేజ్ మీద నుంచి అనౌన్స్మెంట్ వస్తూ ఉంటుంది. అవని శ్రీకర్ అక్షయ అలా భక్త మార్కండేయ నాటకాన్ని ప్రదర్శిస్తూ ఉంటే ప్రసాదరావు వేదవతి సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు సిద్ధేశ్వర స్వామి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ యాగం చేస్తూ ఉంటారు. అవని శ్రీకర్లు సిద్ధేశ్వర స్వామి దగ్గరకు వస్తూ ఉంటే నిహారిక కృష్ణలు అవని శ్రీకర్ని ఫాలో అవుతూ ఉంటారు. వాళ్ళపైన నీకు ఏమనుమానం వచ్చింది బంగారం, వాళ్ళని ఫాలో అవుదాం అంటున్నావు అని చెప్పి కృష్ణ నిహారికను అడుగుతూ ఉంటాడు. మనం గుడికి వచ్చినప్పటి నుంచి అవని శ్రీకర్లు ట్యాప్కి ఒకసారి అలా పక్కకు వెళ్తున్నారు వస్తున్నారు, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణ అవనిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. అవని శ్రీకర్ సిద్ధేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళగానే నిహారిక కృష్ణలు సిద్ధేశ్వర స్వామిని చూసి షాక్ అవుతారు. ఈ స్వామి ఏంటి ఇక్కడున్నారు అని చెప్పి కృష్ణ నిహారికను అడుగుతూ ఉంటాడు. ఏదో యాగం కూడా చేస్తున్నారు అని చెప్పి నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటుంది. ఈ యాగ ఫలితం వల్ల మన బిడ్డ మనకి దొరికితే ఇక ఈ రోజుని మనం ఎప్పటికీ మర్చిపోవద్దు బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఆ మాటలను నిహారిక కృష్ణ దూరం నుంచి వింటూ ఉంటారు. ఈ శివరాత్రి మనకి మర్చిపోని శివరాత్రి అవుతుంది మన బిడ్డ గురించి తెలిస్తే అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. బావా, మన బిడ్డ గురించి మనకు తెలియగానే వెంటనే మన బిడ్డ దగ్గరకు వెళ్ళి మన బిడ్డను తీసుకొని వచ్చి అత్తయ్యకు ఇద్దాము అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఈ మాటలను విన్న నిహారిక కృష్ణ షాక్ అయ్యి పక్కకు వెళ్ళి అమ్మో అమ్మో మనకు తెలియకుండా ఇంత చేస్తున్నారు వీళ్ళు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. వీళ్ళు యాగం చేస్తే మాత్రం వాళ్ళ బిడ్డ ఎక్కడ ఉందో వాళ్ళకి తెలుస్తుందా ఏంటి బంగారం అని కృష్ణ అంటూ ఉంటాడు. ఆ రోజు సంక్రాంతి పండుగ రోజు ఎదురుగా ఉన్న అక్షయనే సిద్ధేశ్వర స్వామి గుర్తుపట్టలేకపోయారు అని కృష్ణ అంటూ ఉంటే యాగాలకు బాగా మహిమలు ఉంటాయి, ఈ యాగం వల్ల అవని బిడ్డెవరో అవనికి తెలిసిపోవచ్చు అని నిహారిక కృష్ణకు చెప్తూ ఉంటే అయితే మనం ఇప్పుడే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని కృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అక్షయ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక శౌర్య దూరం నుంచి చూస్తూ ఉంటుంది. శౌర్య పక్కన శౌర్య ఫ్రెండ్ కూడా ఉంటుంది. అక్షయ్ గుడికి వచ్చినప్పటి నుంచి దేవుడికి పూజలు చేస్తూ ప్రదక్షిణలు చేస్తుంది. మనకంటే అక్షయ చాలా గ్రేటు. మా అమ్మ నాన్నలు కూడా చెప్పారు, దేవుణ్ణి ఎంత ఎక్కువగా పూజిస్తే దేవుడు అంత మంచి జరిపిస్తాడంట. అక్షయ చదువుకోకపోయినా కూడా మనకంటే ఎక్కువ తెలివితేటలు ఉన్నాయి.
అక్షయ్ నిజంగా గ్రేట్ కదా అని చెప్పి ఆ అమ్మాయి అక్షయ్ను పొగుడుతూ ఉంటే, ఇక చాలు ఆపుతావా, ఏమన్నావు, దేవుడు తన్ను ఎక్కువగా పూజిస్తే అలాంటి వాళ్ళను కాపాడతాడా, అయితే ఇప్పుడు మనం అక్షయ్కు ప్రమాదం సృష్టిద్దాం, ఆ దేవుడు వచ్చి కాపాడుతాడో లేదో చూద్దాం అని చెప్పి శౌర్య అంటుంది. వద్దు శౌర్య, అలా చేయకూడదు, అక్షయ్ ఏదైనా ప్రమాదంలో పడితే ఎలా అని చెప్పి శౌర్య ఫ్రెండ్ అంటూ ఉంటే, ఏది ఏమైనా అవ్వనివ్వు, ఈరోజు అక్షయ్కు నేను ప్రమాదం సృష్టిస్తాను, ఆ దేవుడు వచ్చి కాపాడతాడో లేదో చూస్తాను అని శౌర్య నిప్పు తీసుకెళ్లి అక్షయ్ చూడకుండా అక్షయ్ లంగాకు అంటిస్తుంది. అక్షయ్ లంగా అంతా కాలిపోతూ ఉంటే అమ్మ నిప్పు మంట మంట అని చెప్పి అక్షయ్ ఏడుస్తూ ఉంటే అందరూ కూడా పరిగెత్తుకుంటూ అక్షయ్ దగ్గరకు వెళ్ళి మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా శౌర్య దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ్ నుంచి దూరంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి శ్రీకర్ ఒక క్లాత్ తీసుకొచ్చి అక్షయ్కు చుట్టేస్తాడు. ఇక అప్పుడే అవని కూడా బిందెతో నీళ్లు తీసుకొచ్చి అక్షయ్ మీద పోసేస్తుంది. ఇక దాంతో మంటలన్నీ కూడా ఆరిపోతాయి. వికాస్ కల్పన దూరం నుంచి అలానే చూస్తూ ఉంటారు. ఇక మంటలన్నీ ఆరిపోగానే అవని శ్రీకర్ అక్షయ్ను దగ్గరకు తీసుకొని హగ్ చేసుకుంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.